హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. sorakaya curry సింపుల్గా చేద్దాం అనుకున్నా కానీ చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. దానికోసం అయితే నేను sorakaya ముక్కలు అయితే కట్ చేసి పోపు అయితే చేసేసానండి. చే పోపు చేసేసి నేను కట్ చేసి పెట్టినటువంటి sorakaya ముక్కలు అయితే అందులో యాడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా అవి కుక్ అయిపోయేలోపు నేనైతే green chilli పేస్ట్ని అయితే రెడీ చేస్తున్నానండి. సో దానికోసం అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను, నాలుగైదు వెల్లుల్లి తీసుకుని సాల్ట్ వేసి మిక్సీ అయితే చేసేసాను. సో మిక్సీ మిక్సీ అయితే పట్టేసానండి. సో ఈ పేస్ట్ అయితే మనము హాఫ్ కుకింగ్ అయినటువంటి కుక్ అది sorakaya ముక్కల్లో అయితే మనం అయితే వేసే వేసి కలుపుకోవాలి. సో నేను నెక్స్ట్ అయితే ఈ పేస్ట్ అయితే కుక్ అవుతున్నటువంటి మన sorakaya పేస్ట్లో అయితే యాడ్ చేసుకోవాలి. సో ఆ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనము వీటిలోకి పసుపు, జీలకర్ర పొడి, ధనియా పొడి, గరం మసాలా అండ్ కొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కాసేపు అయితే అలా కుక్ అవనివ్వాలి. కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలండి. సో ఈ విధంగా ఉడికించినట్టయితే మనకు సొరకాయలో ఆల్రెడీ ఆయిల్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో మనం అయితే కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. లిటిల్ బిట్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనం కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను పసుపు, జీలకర్ర పొడి, ధనియా పొడి, కాస్త మిరియాల పొడి కూడా యాడ్ చేయడం జరిగింది. వాటర్ పోసుకొని కాస్త అలా అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకొని కాసేపు కాసేపు అయితే అలా ఉడికించుకోవాలి. ఉడికించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికియాలండి, లేకపోతే అడుగంటిపోతూ ఉంటుంది. సో నెక్స్ట్ నేనైతే కాస్త ఇంగువ అయితే వేయడం జరిగింది. ఇంగువ వేసుకొని కాసేపు అయితే అలా ఉడకనివ్వాలి. దీనికోసం అయితే నేను కరివేపాకు, కొత్తిమీర, కాస్త మెంతాకు కూడా తీసుకున్నానండి. మెంతాకు వేయండి, చాలా కర్రీ అనేది బాగా వస్తుంది, టేస్టీగా వస్తుంది. సో నేను దానికోసం అయితే వాష్ చేసుకొని మూడింటిని అయితే యాడ్ చేయడం జరిగింది. సో యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసి మనం కుక్ అయితే చేసుకోవాలి కర్రీని. చూస్తున్నారు కదా వీడియోలో మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా సూపర్గా వచ్చిందండి. sorakaya curry అనేది ఈజీ అండి, సింపుల్ రెసిపీ అండి. కర్రీలోకి కానీ టిఫిన్స్లో చపాతీలోకి కానీ తినేయచ్చు వీటిని. నెక్స్ట్ నేనైతే సాల్ట్ వేసుకొని మరొకసారి అయితే కలుపుకోవడం జరిగింది. సో కలుపుకొని సిమ్లో అయితే పెట్టేసి టూ త్రీ మినిట్స్ అయితే ఉడకనివ్వాలి. సో ఈ ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్కి అయితే షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. సో వీడియోస్ వీడియోలో చూస్తున్నారు కదా, మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలా ఆ విధంగా అయితే sorakaya curry చేసుకోవచ్చండి. సో ఇది ఈరోజు రెసిపీ అండి. మ్యాక్సిమం మనకైతే ఆయిల్ అయితే పైకి తేలిపోతుంది కదా, మనకు మ్యాక్సిమం కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే షేర్ చేయండి. Thank you all of you.